Welcome to Saritha Natural Vibe. ఈరోజు చికెన్ పికిల్ కొద్ది మొత్తంలో కొత్తవారు సైతం ఫస్ట్ టైం చేసేవారు కూడా చేసుకోగలిగే విధంగా ఈజీ టిప్స్తో చికెన్ పచ్చడి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మనం ఎక్కువ మొత్తంలో చికెన్ తెచ్చుకొని వండుకున్నప్పుడు అది పాడవుతుంది అనుకుంటే ఇలా చికెన్ పచ్చడి చేసుకోవచ్చు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని చికెన్లోని బోన్లెస్ పీసులు కొన్ని తీసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ చికెన్ పచ్చడి అనేది చా దగ్గరుండి చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వాటర్ రిలీజ్ అయ్యి మళ్ళీ వాటర్ అన్నీ గుంజుకునే వరకు ఉడికించుకోవాలి. చికెన్ పీసు చిదిమితే మెత్తగా అయ్యే విధంగా వచ్చే వరకు ఉడికించుకొని పెట్టుకోవాలి పక్కన. అలా చిదిమితే మెత్తగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. మరో గ్యాస్ ఆన్ చేసుకొని మరొక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది పచ్చడికి. ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, రాతి పువ్వు, దాల్చిన చెక్క. మనం తీసుకున్న పీసెస్ కొన్ని కాబట్టి కొద్ది మొత్తంలోనే వేసుకోవాలి స్పైసెస్. అవి వేగిన తర్వాత దినుసులన్నీ ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ హీటెక్కే వరకు హై ఫ్లేమ్లో ఉంచుకున్న ఆయిల్ హీటెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్ అనేది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ కొంచెం చూసేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి చికెన్ పీసుల్ని. ముక్కలన్నీ ఇలా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నవి, రెండు రెమ్మలు కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, మెంతిపిండి ఒక చెంచా, ధనియాల పౌడరు, కారం రెండు చెంచాలు. స్పైసీగా ఉండాలి కాబట్టి ఎక్కువ వేసుకోవాలి కారం. రెండు చెంచాలకి ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి ముక్కలన్నీ. తర్వాత గ్యాస్ బంద్ చేసుకొని పూర్తిగా చల్లారే వరకు ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెండు నిమ్మకాయలు పిండుకోవాలి. నిమ్మరసం గింజలు పడకుండా ఈ విధంగా నిమ్మరసం పిండుకోవాలి. రెండు కాయలు అయితే సరిపోతాయి. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన సింపుల్ ప్రాసెస్తో చికెన్ పికిల్. మరి ఈ పికిల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.